లైఫ్లో మనం కొంతమందిని చూస్తే జీవితం దానికంతట అదే అర్థమైపోతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పండ్ల వ్యాపారిని గనక మనం చూస్తే పగలంతా కష్టపడి రాత్రికి ఇంటికి వెళ్ళిన తర్వాత బాస్కెట్ మొత్తం ఓపెన్ చేసి చూస్తే అందులో కొన్ని కుళ్ళిపోయిన పళ్ళు మనకి కనిపిస్తూ ఉంటాయి. సో వాటిని ఇతను ఏం చేస్తాడు అని అంటే మొహాటం లేకుండా నిర్దాక్షిణ్యంగా ఒక్కొక్కటి తీసి పడేస్తూ ఉంటారు. పొరపాటున గనక వాటిపై మమకారం చూపించి వాటిని ఆ పండ్ల మధ్యలోనే ఉంచితే వాటితో పాటు మిగతావి కూడా కుళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. మన జీవితంలో కూడా చేదు జ్ఞాపకాలు, మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ దెబ్బతీసేటువంటి విషయాలు చాలా ఉంటాయి. వాటిని ఏ రోజుకు ఆ రోజు చిట్టా పొద్దు క్లియర్ చేసుకోలేదు అని అంటే డెఫినెట్ గా మనం కూడా కుళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఎప్పుడైతే వాటిని మనం ఖాళీ చేస్తామో ఆ రోజు నుంచి చిరునవ్వు, ఆనందం కవల పిల్లల మన మనస్సుకి శరీరానికి ఆనందాన్ని కలగజేస్తుంది.